రాణి అని పిలిచేవారు. ఆవిడ ఇందాక మన శ్రీనివాస్ గారు చెప్పినట్లుగా 1958 జూన్ 10 ఆవిడ తన గుర్రం 8వ గుర్రం మీద 1957వ సంవత్సరంలో మొదటి సంగ్రామం, దాన్ని ఏమని పిలుస్తారు? సిపాయిల తిరుగుబాటు. ఆవిడ ఒక బిడ్డ ఆ పోరాటం వీరోచితమైన పోరాటం చేసిన తెచ్చుకుంటారు. అలాగే ఈ రోజు ఇంకో విశిష్ట మరి ఇందిరాగాంధీ గారు కూడా మన దేశానికి ప్రధానమంత్రి ఈ రోజే నవంబర్ 19వ తేదీ. ఈ వీరందరినీ కూడా స్త్రీలందరూ మీరు కూడా ఆ విధంగా ఎదగాలని కోరుతూ నమస్కారం.
చక్కగా మీకు ఉండాలి ముందు.
ఈరోజు ఇక్కడ సూర్య కాలేజీలో మన స్వాతంత్ర పోరాటంలో వీరోచితంగా పోరాడినటువంటి ఝాన్సీ లక్ష్మి గారి జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మన సూర్య కాలేజ్ ప్రిన్సిపాల్ గురునాథ్ గారు ఇక్కడ లక్ష్మీబాయి యొక్క వీరోచిత పోరాటం గురించి, ఆవిడ అప్పుడు పోరాడిన విధానం గురించి, అలాగే ఆవిడ పుట్టు పూర్వోత్తరాలు, ఆవిడ పోరాడిన ప్రదేశం అవన్నీ గురించి కూడా అల్లు శ్రీనివాస్ గారు, శర్మ గారు అందరూ కూడా ఆవిడని ఆదర్శంగా తీసుకోవాలని ఆడపిల్లలందరూ కూడా మన శ్రీనివాస్ గారు కూడా తెలియజేశారు. అప్పుడు ఝాన్సీ లక్ష్మీ గారు స్వాతంత్రం రాని టైంలో స్వాతంత్రం కోసం పోరాడడంలో, ఆంగ్లేయుల మీద పోరాడడంలో ఆవిడ విరోచితంగా పోరాడి చంటిబిడ్డ ఉన్నా కానీ లెక్క చేయకుండా పోరాడి మన దేశానికి స్వాతంత్రం రావడంలో ఒక ప్రముఖ పాత్ర, ఆమె వంతు పాత్ర ఆమె పోషించారు. ఇప్పుడు నేటి కాలంలో మీద ఆంగ్లేయుల మీద లేకపోతే వేరే వాళ్ళ మీద పోరాడవలసినటువంటి అవసరం ఇప్పుడు మీకు లేదు. మీకు ఏం అవసరం ఉంది ఇప్పుడు? మీకు ఉన్నటువంటి కొన్ని కొన్ని శక్తులు, కొన్ని కొన్ని బ్యాడ్ క్యారెక్టర్స్ వ్యక్తులు, చెడు వ్యసనాలకు లోనైన వ్యక్తులు, వాళ్ళ మీద మీరు పోరాడి తిరుగుబాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడు ఆవిడ పోరాడిందంటే ఆవిడకు ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలతో పాటు కొన్ని రకాలైనటువంటి విద్యలు ఆవిడ నేర్చుకోవడం వల్లే కత్తిసాము కానీ, కర్రసాము కానీ, లేకపోతే వేరే విధమైనటువంటి అన్నిటిలో నైపుణ్యం పొందడం వల్లే ఆవిడ ఆ రోజు పోరాడగలిగింది. అదేవిధంగా మహిళలు, ముఖ్యంగా బాలికలు ఈ వయసులో మీరు వేరే వాళ్ళ మీద పోరాడడానికి కాకపోయినా మిమ్మల్ని మిమ్మల్ని రక్షించుకోవడానికి కొన్ని విషయాల్ని నేర్చుకోవాలి. మీరు కొన్నిటిలో శిక్షణ పొందాలి, తర్ఫీదు పొందాలి. కరాటే లాంటి విద్యలు, కరసాము లాంటి విద్యలు కూడా మహిళలు కూడా నేర్చుకోవాలి. ఈరోజు చాలా ముఖ్యం మహిళలకి అటువంటి నేర్చుకోవడం అనేది. ఎందుకంటే ఉన్నప్పుడే మీరు మిమ్మల్ని మీరు రక్షించుకోగలుగుతారు. మీరు వేరే ఝాన్సీ లక్ష్మీ గారి లాగా స్వాతంత్రం గురించి పోరాడడం అవసరం లేదు, అక్కడ లేకపోతే సమాజాన్ని ఎవరినో రక్షించడం గురించి పోరాడడం అవసరం లేదు. సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోవడానికి, మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి మీరు కూడా కొన్ని కొన్ని నైపుణ్యాల్లో శిక్షణ పొందాలి. ఓకే, నేర్చుకుంటారా? సెల్ఫ్ ఆదర్శంగా తీసుకుని మీరందరూ కూడా సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్స్ అందరూ కూడా తర్ఫీదు పొందాలని, అనుకునే విధంగా ప్రతి ఆడపిల్ల తయారవ్వాలని చెప్పేసి దాని ఈ సందర్భం కోరుతూ ఇక్కడ నాకు ఈ మంచి
లక్ష్మీబాయి అందరూ చేతులు పైకి ఎత్తరా. జోహార్ ఝాన్సీ లక్ష్మీబాయి, జోహార్ ఝాన్సీ లక్ష్మీబాయి. అందరూ చెప్పట్లా. జోహార్ ఝాన్సీ లక్ష్మీబాయి, జోహార్ ఝాన్సీ లక్ష్మీబాయి. అలాగే ఆస్తులు, మనుషుల్ని పోగొట్టుకున్నారు. ఈరోజు విజ్ఞాన వేదిక సేవా సంస్థ ఆధ్వర్యంలో భీమవరంలోని వన్ టౌన్లోని శ్రీ సూర్య వొకేషనల్ కళాశాలలో ఝాన్సీ లక్ష్మీబాయి గారి జయంతి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి 1828వ సంవత్సరంలో జన్మించినటువంటి ఝాన్సీ లక్ష్మీబాయి 30 సంవత్సరాల మట్టుకే జీవించి 58వ సంవత్సరంలో 1858లో ఆవిడ ఆంగ్లేయుల తుపాకీ బలైపోవడం జరిగింది. మరి చిన్న వయసులోనే వివాహం, అలాగే చిన్న వయసులోనే భర్త పోవడం, ఆవిడ రాజ్యాధికారం చేపట్టి ఏదైతే మహారాష్ట్ర నాయకుడైనటువంటి ఛత్రపతి శివాజీ బాటలో నడిచి ఉత్తరప్రదేశ్లో ఆవిడ రాజ్యాధికారం చేపట్టి మహిళలకు ఆదర్శవంతమైనటువంటి సాహసోపేతంగా జీవితం గడిపింది. మరి నేటికి కూడా ఝాన్సీ లక్ష్మీబాయి గారి పేరు పెట్టుకుని ఎందరో సాహసవీరులుగా ఉంటారు. ఎందుకంటే ఆవిడ పేరు చెప్తే ఝాన్సీ లక్ష్మీబాయి అనగానే ఒక సాహస ఘట్టంగా మరి ఆవిడకి వాళ్ళకి కూడా మనకు కనబడతా ఉంటుంది. సుమారు ఆవిడ జన్మించి 2 దశాబ్దాలు, ఇంకొక 4 సంవత్సరాలకి. మరి అటువంటి మహిళను ప్రతి ఒక్కరూ కూడా నేటి మహిళలుగానే అందరూ కూడా ఆదర్శంగా తీసుకోవాలి, అమ్మాయిని కూడాను. ఇవాళ చాలామంది వాళ్ళలాగా మన సిఏ గారు నాగరాజు గారు చెప్పినట్టు మనం ఏ పోరాటాలు చేయవసరంలా, మనకు మనం రక్షించుకుని సమాజంలో మన వంతు బాధ్యత నిర్వహించుకుని ఈ దేశానికి మన రుణం తీర్చుకోవాలి.